ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే డెలివరీ అయిన మహిళ మరణించిందంటూ మంగళవారం రోజున సాయంత్రం 8 గంటల సమయంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మసీద్ చౌరస్తా వద్ద మరణించిన మహిళ బంధువులు అంబులెన్స్తో వచ్చి అక్కడ ఆందోళనకు దిగారు. పూర్తి వివరాలకు వెళ్తే, ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉమాదేవి అనే 26 సంవత్సరాల బాలింత మహిళ 5 రోజుల క్రితం డెలివరీ అయి ఒక పాపకు జన్మనిచ్చింది. 5 రోజుల అనంతరం మంగళవారం రోజున ఉదయం వైద్యులు ఇంజెక్షన్ వేయడంతో అది వికటించి పరిస్థితి విషమించడంతో కరీంనగర్ ఆసుపత్రికి తరలించగా మార్గమధ్యంలో మరణించిందని ఆసుపత్రి వైద్యులు కరీంనగర్లో తెలిపారంటూ బంధువులు ఆరోపించారు. తిరుగు ప్రయాణంలో పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకోగా సాయంత్రం 8 గంటలకు మరణించిన ఉమాదేవి పార్థివ దేహంతో మసీద్ వద్ద అంబులెన్స్తో ఆందోళనకు దిగారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని తమకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు. మరణించిన మహిళ బంధువులు మాట్లాడుతూ ఆసుపత్రి వైద్య సిబ్బంది మొబైల్లో మాట్లాడుతూ ఇంజెక్షన్ వేయడంతోనే ఇంజెక్షన్ వికటించి తన కుమార్తె మరణించిందంటూ మరణించిన ఉమాదేవి బంధువులు పేర్కొన్నారు. ఆసుపత్రి వైద్యులు పూర్తిగా నిర్లక్ష్యం వహించడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని ఆసుపత్రిలో పనిచేస్తున్న ముగ్గురు డాక్టర్లపై పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా వారు వెల్లడించారు. వారిపై కఠిన చర్యలు తీసుకొని మరణించిన తమ కుమార్తెకు న్యాయం చేయాలంటూ వారి బంధువులు అంబులెన్స్లో వచ్చిన ఉమాదేవి పార్థివ దేహంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మసీద్ వద్ద ఆందోళనకు దిగారు. పట్టణంలో మసీద్ ఏరియా మెయిన్ సెంటర్ కావడంతో అధిక సంఖ్యలో అక్కడికి ప్రజలు రావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తే క్రమంలో పెద్దపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పెద్దపల్లి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో వారికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో మరణించిన ఉమాదేవి బంధువులు అక్కడి నుంచి తరలి వెళ్లారు.
డాక్టర్ల నిర్లక్ష్యంతోనే మా బాగా ఇట్లా అయింది సార్. నేను ట్రీట్మెంట్ చేయగానే నేనేమున్నా సార్, కలెక్టర్ గారు మాకు ఏదైనా మాట ఇవ్వాలి.
మన దగ్గర ఉన్న వీళ్ళకి ఏమి ఫైనాన్షియల్
సార్,
జరిగిన దానికి
ముగ్గురు డాక్టర్లు ఏమంటే నిర్లక్ష్యం జరిగింది సార్. ఆయన డాక్టర్ ఏమైందని మేము అడిగినాం సార్. అడిగితే ఏమన్నా సీరియస్ అని అడిగినాం సార్. అడిగితే అమ్మ ఇంజక్షన్ అయితే సీరియస్ అంటారు, చిక్కుడుకాయ తింటే వస్తుంది, గోంగూర తింటే వస్తుంది, చికెన్ తింటే వస్తుంది.
రోజుల బాలంత పొద్దున 7 గంటలకు ఏ చికెన్ తినలేదు సార్. అవి పాలు కూడా తాగలేదు సార్. అప్పుడే వాష్లో బాత్రూమ్ పోయి మోహం కూడా కడుక్కోలేదు. అప్పుడే ఇంజక్షన్ వేసినాకనే దురదలేసింది సార్. అప్పటిదప్పుడే 10 ఒక గంట సేపు అట్లనే పానం తీసిరు, 3 ఇంజక్షన్లు వేసిరు ఎగ్దాం. అది సిస్టర్లు ఫోన్ మాట్లాడి చెవు కింద ఫోన్ పెట్టుకొని నవ్వుకుంటా ఇటు చూసుకుంటే ఇటు ఇంజక్షన్ వేసిరు సార్. వాళ్ళు ఏ ఇంజక్షన్ వేసింది కూడా తెలియదు సారు. వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యంతోనే చనిపోయారు సారు.
మళ్ళా అంతా జూనియర్ డాక్టర్లు సార్, అంతా సీనియర్ ఎవరు లేరు.
వాళ్ళు ఏం చేయలే. వాళ్ళు అసలు పెద్ద డాక్టర్ ఎవరు రాలే సారు.
కాంట్రాక్ట్ బేసిక్ మీద వచ్చిన జూనియర్ డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చి ఇదివరకు ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్.
అసలు పెద్ద డాక్టర్ ఎవరు రాలే.